ఆ నలభై పగళ్ళు నలభై రాత్రులు మోషే యావేతో గడిపాడు, దేవుడితో గడిపాడు. అక్కడ ఏమైంది? దేవుడితో గడపడం వల్ల దేవుడు అక్కడ మోషేని శుద్ధీకరిస్తున్నాడు. దేవుడు మోషేని కడుగుతున్నాడు. దేవుడు మోషేలో ఉన్న పాపాన్ని, దేవుడు మోషేలో ఉన్నటువంటి తప్పిదాలని అన్ని లైక్ ఏ పోటర్, ఒక కుమ్మరివాడు ఒక కుండను ఎలా తయారు చేసి ఒక షేప్ ఇస్తాడో అదే విధంగా యావే ప్రభు మోషేకి ప్రియులారా తర్ఫీదు ఇస్తున్నాడు, మోషేని శుద్ధీకరిస్తున్నాడు, మోషేని ప్రభు అక్కడ సిద్ధపరుస్తూ ఉన్నాడు. తనలో ఉన్న మాలిన్యాన్ని, తనలో ఉన్న పాపాన్ని మొత్తాన్ని కడిగి వేస్తూ ఉన్నాడు. మీరు ఆ ముప్పై నాలుగో అధ్యాయంలో ఇరవై తొమ్మిదో వచనం చూసినట్లయితే, మోషే శాసనములు గల రెండు పలకలను గైకొని సీనాయి కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు యావేతో మాట్లాడి వచ్చుట వలన అతని ముఖము ప్రకాశించుచుండెను. Praise the Lord. ఎప్పుడైతే మోషే ఆ నలభై పగళ్ళు నలభై రాత్రులు సీనాయి పర్వతం మీద మరి ఉపవాస దీక్షలు చేసి అతడు కిందకి దిగి వస్తుంటే మోషే ముఖము తలతలా మెరిసింది. Praise the Lord. చూసారా ప్రియులారా, ముఖం తలతలా మెరిసిపోయింది. ఎందుకు మెరిసిందంటే దేవుడు అతనిని, అతనిలో ఉన్న పాప మాలిన్యాన్ని తొలగిస్తున్నాడు. దేవుడు మోషేని శుద్ధీకరిస్తున్నాడు. ప్రియులారా, ఈ తపస్సు కాలం కూడా మనందరం ఇదే చేయాలి. ఏం చేయాలి? మోషే అక్కడ ఏం ఫేర్ అండ్ లవ్లీ లేకపోతే ఏ పెద్ద పెద్ద డెకరేషన్ ఏం చేయలే. న్యాచురల్గా తేజస్, యావే యొక్క తేజస్సు, ఆ యొక్క పరిశుద్ధాత్మ యొక్క శక్తి మోషే ముఖంలోకి వచ్చింది. పాపమాలిన్యం కడిగివేయబడినది. అదేవిధంగా ప్రియులారా, క్రైస్తవులమైన మనందరం ఇంకెవరైనా ఈ నలభై పగళ్ళు నలభై రాత్రులు ఈ యొక్క లెంట్ డేస్ ఉపవాస దీక్షలు చేయటం ద్వారా మనం మనల్ని మనం శుద్ధీకరించుకుంటున్నాం, మనలో ఉన్న పాపాన్ని తొలగించుకుంటున్నాం. We are we are we are going to be tested like a gold in the fire. బంగారాన్ని అగ్నిలో ఎలా పరీక్షిస్తారో మన యొక్క జీవితంలో మన యొక్క పాపము, మనకి దేవునికి మనకి మధ్య ఉన్న అడ్డుగోడలు అన్నీ కూడా ఈ యొక్క లెంట్ డేస్లో ఉపవాస దినాల ద్వారా మనం తొలగించుకోవడానికి ప్రయత్నం చేయాలి ప్రియులారా. మోషే ముఖం ఎలా తలతలా మెరిసిందో నీ ముఖం నా ముఖం ఈ యొక్క ఈ యొక్క ఉపవాస దినాలు అయిన తర్వాత మన ముఖాలు తలతలా మెరవాలి. ఫేర్ అండ్ లవ్లీ ఉన్నా లేకపోయినా, ఇంక వేరే డెకరేషన్స్ ఉన్నా లేకపోయినా మన ముఖాలు అంత ప్రకాశించాలంటే మనలో దేవుని శక్తి ప్రవేశించాలి. యావే యొక్క తేజస్సు మరి మన ముఖం మీద పడి అవి ప్రతిబింబించాలి ప్రియులారా. మోషే యొక్క వాక్యంలో చదివాను, నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో, మోషే శాసనములు గల రెండు పలకలను గైకొని సీనాయి కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు యావేతో మాట్లాడి వచ్చుట వలన అతని ముఖము ప్రకాశించుచుండెను. I wish and pray that at the end of the fasting period, forty days of Lent, that your face and my face may shine like the face of Moses. Amen. Praise the Lord.